వచ్చేసరికి అయితే మా వేరుశనగ పొలాలు ఎలా ఉన్నాయో చూద్దాం పదండి ఫ్రెండ్స్ అని చెప్పడం జరిగింది కదా. చూడండి ఫ్రెండ్స్, మా వేరుశనగ పొలాలు అయితే ఇలా ఉన్నాయి. మనం వే వేరుశనగ వేసుకుని అయితే దగ్గర దగ్గరగా తొంభై నుంచి తొంభై ఐదు రోజులు వంద వ్యవధి కాలంలో ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఒక పొలం ముందు ఒక పొలం వెనుక అలా టూ డేస్ త్రీ డేస్ ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ అలా తేడాతో ఉన్నాయి. ఇంతకుముందు కూడా ఒకసారి చూపించాయి ఈ పొలాన్ని ఒక డెబ్బై రోజుల వ్యవధి కాలంలోనైతే. ఇప్పుడైతే ఈ పొలం అయితే దగ్గర దగ్గరగా ఇప్పుడు నువ్వు వేసి అయితే దగ్గర దగ్గర వంద రోజులు అవి కంప్లీట్ అయ్యింది చూడండి ఫ్రెండ్స్. వంద రోజులు కంప్లీట్ అయ్యి ఇంకొక ఒక తడి ఇచ్చుకొని ఆ తడి కంప్లీట్ అయిన తర్వాత మరి ఒక అంతా ఆరకట్టేసి ఇంకొక నెక్స్ట్ తడికి మాత్రం కం వే కంప్లీట్గా వేరుశనగ పంట అయితే మాత్రం కంప్లీట్ అయిపోతుంది చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మన వేరుశనగ పొలాలు ఎలా ఉన్నాయో. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో వీడియోస్ మీరు మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి అయితే మన వీడియోలు చూస్తున్నారు చిన్న కామెంట్ చేయడానికైతే ట్రై చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరూ please like and subscribe friends. అలాగే మీరు ఎక్కడి నుంచి అయితే చూస్తున్నారో చిన్న కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి ప్లీజ్. వేరుశనగ మాత్రం దగ్గర దగ్గరగా మా కాటికైతే పెరగడం జరిగింది చూడండి ఫ్రెండ్స్. మా కాటి ఎత్తు ఒక మూర మా మా కాటి ఎత్తు వచ్చేసరికంటే ఒక మూర లెక్క వేసుకోవచ్చు. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోలు చూస్తూ వెళ్ళిపోకండి. ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. బుడ్డలు ఎలా కాసాయో చూద్దాం. మనకు ఒక చెట్టు పెరగడానికి తెల్ల నేల తడి లేదు ఫ్రెండ్స్. వస్తుందో రాదో ట్రై చేద్దాం. ఎక్కువ శాతం గుల్ల పడిపోయాయి చూడండి ఫ్రెండ్స్. బుడ్డలేం బాగానే కాసాయి కాయడం అయితే.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. ఇంకా ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ఉంటే మాత్రం ఇంకా కంప్లీట్ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. విత్తనాలు కూడా ఫుల్గానే ఉన్నాయి. అన్ని చెట్లు ఒక విధంగా కాయడం కాయడం అంటూ ఉండదు కదా ఫ్రెండ్స్. ఒక చెట్టు ఎక్కువ, ఒక చెట్టు తక్కువ, ఇది మామూలే కదా ఫ్రెండ్స్. అది ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి. ఒక బుడ్డ ఊడలు దిగే సమయంలో ఇలా ఊడ బయటికి భూమిలో నుంచి బయటికి పడితే మాత్రం ఇలా గ్రీన్గా వచ్చి బుడ్డ ఇంకా విత్తనం అవ్వచ్చు అండి ఫ్రెండ్స్. ఇది ఒకవేళ విత్తనం అవి అయినా కానీ మనకు విత్తనం ఎలా ఉంటుందో చూపిస్తుంది అండి ఫ్రెండ్స్. గ్రీన్గా అయిపోయింది అండి ఫ్రెండ్స్. అన్ని బుడ్డలు వైట్గా ఉంటే మాత్రం ఈ బుడ్డ కొంచెం గ్రీన్ కలర్ రావడం జరిగింది. ఊడలు దిగే సమయంలో ఊడలు బయటికి కనపడకూడదు ఫ్రెండ్స్. కనపడితే మాత్రం కొంచెం పంట అది బుడ్డలు అయితే కావి ఫ్రెండ్స్ అవి ఇంకా. ప్లీజ్ ఫ్రెండ్స్, మన పొలాల్లో అయితే బుడ్డలు అయితే మాత్రం ఇలా కాసాయి. అలాగే మీరు మీ పొలాలు ఎలా కాసాయో కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. వీడియోలు చూస్తూ మాత్రం వెళ్ళిపోకండి. ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి.
ఇలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్ విత్తనాలు అయితే. బుడ్డలు కూడా ఒక రకంగా కాశాయి. మనం పెరికే టైం ఇంకా ఉంది ఫ్రెండ్స్, ఇంకా ఇంకా టెన్ టు ఫిఫ్టీన్ డేస్ లేక ట్వంటీ డేస్ వరకు కూడా ఉండవచ్చు. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో వీడియోస్ మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో చిన్న కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి మీ సైడ్ ఎలా కాసాయో వేరుశనగ కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఒక్కో సైడ్ ఒక విధంగా పిలుస్తారు, వేరుశనగకాయ, పల్లికాయ. మా సైడ్ అయితే మాత్రం బుడ్డలు అని పిలుస్తాం ఫ్రెండ్స్ మా సైడ్ అయితే మాత్రం. మరి మీ సైడ్ ఏమని పిలుస్తారు? మీ మీ మాటల్లో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బుడ్డలు అయితే బుడ్డలు అయితే ఫ్రెండ్స్ మనకు అదునయ్యాయని ఎలా తెలుస్తాయంటే వేరుశనగ చెట్టును చూస్తే చెప్పవచ్చు ఫ్రెండ్స్. ఇలా పండు బారిపోతాయి చూడండి ఫ్రెండ్స్. ఇలా గ్రీన్గా ఉంటే ఇంకా అవ్వలేదని, ఇలా పండు బారి ఇలా అయిందంటే ఆకు మచ్చ కూడా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. మచ్చ ఇలా ఉంది చూడండి ఫ్రెండ్స్ ఆకుకి, ఇలా మచ్చలు రావడం పొలంలో గమనించి గమనిస్తే మాత్రం మనము బుడ్డలు అయ్యాయా లేదా అనేది గుర్తుపట్టవచ్చు చూడండి ఫ్రెండ్స్.
మనకు బుడ్డలు అయ్యాయి అన్న అన్న కానీ తెలుసుకోవడం ఎలా అంటే మనకు పండు బారిపోవడం ఆకు, అలాగే ఇలాంటి మచ్చలు వస్తాయి చూడండి ఫ్రెండ్స్ ఆకు మీద. బుడ్డలు అదనైనప్పుడు మాత్రం ఇలాంటి పండు బారిపోయి ఇలాంటి ఆకులు మచ్చలు రావడం జరుగుతూ ఉంటుంది. ఆ సమయంలో అయితే మనము గుర్తు పెట్టవచ్చు అండి ఫ్రెండ్స్. ఇంకా ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో వీడియోస్ మీరు మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి అయితే చూస్తున్నారో చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయో తెలుసుకోవాలని ఉంది. ప్లీజ్ ప్రతి ఒక్కరూ please like and subscribe friends. మనమైతే ఇప్పటికీ పొలాలు వేసుకొని దగ్గర దగ్గరగా తొంభై రోజులు కంప్లీట్ అయిపోయింది. ఇది హండ్రెడ్ డేస్ కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఈ పొలం వేసి అయితే హండ్రెడ్ డేస్ కంప్లీట్ అయ్యి దగ్గర దగ్గరగా one one nought two one nought three days కూడా అయిండు వచ్చు అని నా అంచనా ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి అయితే మా అన్న వాళ్ళ పొలం, శేఖర్ అన్న అని వీడియోస్ పెట్టే ఫ్రెండ్స్. అన్న కూడా ఎద్దులు కొత్త ఎద్దులు తేవడం జరిగిందని. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో చిన్న కామెంట్ చేసి అలాగే లైక్ చేయడం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ సైడ్ ఇలాంటివి ఏమని పిలుస్తారో కూడా కామెంట్ చేయండి. ఇంకా అదునైతే కాలేదు ఫ్రెండ్స్ బుడ్డలైతే. ఇంకా దగ్గర దగ్గర ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ తీసుకోవచ్చు ఇంకా టైం ఇవి రెడీ అవ్వడానికి. బుడ్డలు అదనవ్వాలంటే మనం వేసిన రోజు నుంచి ఎగ్జాక్ట్గా వన్ ట్వంటీ డేస్ ఉంటే మాత్రం మనకు పంట చేతికి వస్తుంది ఫ్రెండ్స్. ఇది వన్ ట్వంటీ డేస్ లేదా one twenty five one thirty వరకు తీసుకోవచ్చు టైం. మనము ఏవైనా కానీ ఇలాంటి బుడ్డలు ఇంకా కానప్పుడు ఇలాంటి మళ్ళీ తిరిగి మనకు రికవరీ అవుతాయి అనుకున్న ఉద్దేశం ఉన్నప్పుడు అయితే ఒక టూ డేస్ లేక ఒక ఫైవ్ డేస్ అలా తడి ఇచ్చుకొని వదిలిపెట్టేసి ఇంకా బాగా ఆరనివ్వాలి ఫ్రెండ్స్. ఆరనిచ్చిన తర్వాత బుడ్డ బిగుసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. బిగుసుకున్న తర్వాత మనం ఒక ఇంత టైమింగ్ తీసుకొని ఇంకా మరీ పొలం తడుపుకొని మొత్తం వేరుశనగ కట్టే ఇంకంతా పె పెరుక్కోవాలి ఫ్రెండ్స్. పెరుక్కున్న తర్వాత ఇంకా మిషన్ పట్టించుకోవడం కానివ్వండి, అలాగే రేట్ అయితే మాత్రం వేరుశనగకి ఈ సంవత్సరం చాలా రేటు ఉందని చెప్పారు. కానీ మొన్నటి రోజుతో పోల్చుకుంటే నిన్నటి రోజునైతే రేటు చాలా ఆరు వేలు, ఏడు ఆరు వేల చిల్లర, ఐదు వేలు, మధ్యస్థ ధర ఐదు వేలు, హైయెస్ట్ అంటే ఐదు ఆరు వేలు ఫ్రెండ్స్. ఇంకా లో అంటే ఇంకా దగ్గర దగ్గరగా మూడు వేల చిల్లర, నాలుగు వేలకు పడిపోవడం జరిగింది. ఒకరోజు ఒక రైతుకి దండ వేసి పదహైదు వేలు పోయినాయి కింటమని వీడియో పెట్టారు ఇన్స్టాగ్రామ్లో. అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో తెలియదు. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో వీడియోస్ మీరు మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఈరోజు సెల్ఫీ స్టాండ్ తేలేదు ఫ్రెండ్స్. ఆ స్టాండ్ ఉంటే మాత్రం ట్రైపాడ్ కంఫర్ట్గా ఉండేది వీడియోస్ చేసుకోవడానికి. మా పొలాలు ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోలు చూస్తూ వెళ్ళిపోకండి. ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్.
ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోలు చూస్తూ వెళ్ళిపోకండి. ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. హై అగా హై. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోలు చూస్తూ వెళ్ళిపోకండి. ప్రతి ఒక్కరూ please like and subscribe friends. ఒక బరగొడ్డు మిస్ అయిపోయింది ఫ్రెండ్స్, ఎక్కడికి వెళ్ళిందో అర్థం కావడం లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోలు చూస్తూ వెళ్ళిపోకండి. ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి.
హైట్ వచ్చేసరికి అయితే మాత్రం మా కాళ్ళకున్న చూడండి ఫ్రెండ్స్, హైట్ వచ్చేసరికి మాత్రం మా కాళ్ళకి వేరుశనగ కట్ట అయితే మాత్రం చాలా బాగా పెరిగింది, పెరగడం అయితే మాత్రం. Hi friends, welcome to J H brothers bulls farming. ఈరోజు వచ్చేసరికి అయితే మనం బీరకాయల కోత తెంపడం జరిగింది ఫ్రెండ్స్. పొద్దున లైవ్ పెట్టడం జరిగింది. లైవ్ పెట్టిన తర్వాత అయితే ఇంకా రేట్ అయితే మాత్రం ఇంకా ఒక ఒక గంట గంటన్నర ఉంటే మాత్రం రేటు తెలుస్తుంది. ఫోన్ చేసి కనుక్కోవాలి. నెట్ నెక్స్ట్ వీడియోలో అయితే రేటు బీరకాయ రేటు వివరాలు అయితే తెలియచేస్తాం. ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియోస్ మీరు మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీకు ఒకటి విషయం తెలియచేస్తున్నా చూడండి ఫ్రెండ్స్, కంటెంట్ క్రియేటర్ గురించి ఒక సెంట్రల్ గో మనకు ఒక బడ్జెట్ కూడా ప్రవేశపెట్టడం జరిగింది. కంటెంట్ క్రియేటర్ గురించి రెండు రెండు వందల అరవై కోట్లు దాదాపు ఖర్చు పెట్ట ఖర్చు పెట్టి ఏదో కట్టించాయి. వాటి గురించి ప్రతి ఒక్కరిని మోటివేట్ చేసే విధంగా, తెలిసే విధంగా వాటికి ఇప్పుడు ఎలాగైతే స్టడీస్ చెప్తున్నారో అలా తెలియచేయాలనే ఉద్దేశంతో అయితే వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. దానికి వీడియోస్ అయితే రావడం జరిగింది. కంటెంట్ గ్రో కంటెంట్ క్రియేటర్ గ్రోతింగ్ కోసం రెండు వందల ఇరవై ఆరు కోట్లు బడ్జెట్ పెట్టి గవర్నమెంట్ అందరికీ సపోర్ట్ చేయడానికైతే అలా చేస్తుంది. అలా దాన్ని బేస్ చేసుకొని అక్కడక్కడ కొన్ని కొన్ని ఏరియాస్ ఎంచుకొని అలాంటి వాటి గురించి అయితే చేస్తున్నారు గవర్నమెంట్ నుంచి అయితే. ఎవరైనా కానీ ఇంకా కంటెంట్ క్రియేటర్ గ్రోతింగ్ ఏదేమైనా తెలియక స్టార్ట్ చేయలేకపోతున్న వాళ్ళైతే ప్లీజ్ స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేస్తే అందరికీ దానివల్ల అయితే నష్టాలు అయితే లేవు చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ కంటెంట్ క్రియేటర్ని వీడియోలు చేయడం స్టార్ట్ చేయండి. ప్రతి ఒక్కరూ ఫే ఫేస్ ఇచ్చి కానివ్వండి చేయడం వల్ల ఫ్యూచర్లో కంటెంట్ క్రియేటర్కి చాలా డిమాండ్ ఉంటుందని నా ఉద్దేశం. ఒకవేళ మీకు నమ్మకం ఉంటే ట్రై చేయండి ఫ్రెండ్స్. కంటెంట్ క్రియేటర్ చాలా ఇప్పటివరకు అయితే కూడా చాలామంది కంటెంట్ క్రియేట్ చేసే వాళ్ళు కొంతమందిని అడగండి, తెలిసిన వాళ్ళు ఉంటే మీకు కూడా అర్థమవుతుంది. ఇప్పుడు చెప్తే అర్థం కాదు చూడండి ఫ్రెండ్స్, అది ఒకరికి.
గవర్నమెంటే వచ్చేసరికి రెండు వందల అరవై కోట్లు ఇరవై ఆరు కోట్లు దగ్గర దగ్గర ఖర్చు పెట్టి గవర్నమెంటే మన కోసం కట్టిస్తుంది. అది క్లాసులు చెప్పడం కానీ వాటి గురించి తెలియచేసే విధంగా మన కోసం గవర్నమెంట్ అంత బడ్జెట్ పెట్టేటప్పుడు మనం మన వంతుగా మనం మనకు తెలిసిన మనం ఏదైతే ప్రో మనం ఏదైతే చేస్తున్నామో దాని గురించి మనం వీడియోలు చేయడం కానివ్వండి, ఫేస్ ఇచ్చి మాట్లాడడం, ఇలా చేయడం వల్ల కూడా మనకు చాలా యూజెస్ ఉంటాయి. ఎవరైనా కానీ ఇంకా స్టార్ట్ చేయకపోతే స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. కంటెంట్ క్రియేటర్ అయితే మీకు ఫ్యూచర్లో చాలా వరకు అయితే దాని గురించి ముందు ముందు మంచి విషయాలు కూడా తెలుస్తాయి మనకు. మా అది తెలుసుకొని మీరు ప్రతి ఒక్కరూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్ దాంట్లోనైతే. ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియోలు చూస్తూ వెళ్ళిపోకండి. ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. మన ఛానల్లో వచ్చేసరికి అయితే మనం చేసే పొలం పనుల గురించి, అలాగే మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్, గిరక బండి పోటీలు కానివ్వండి, ఎడ్ల బండి పోటీలు కానివ్వండి, బండలాగుడు పోటీలు, అలాంటివి రెగ్యులర్గా వీడియోస్ వస్తూ ఉంటాయి. చూసి ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.